హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. ఇదేంటని చూస్తున్నారా? ఇదైతే నేను అరటికాయ ఫ్రై అనమాట. అరటికాయ ఫ్రై చేసిన. అరటికాయ ఫ్రై చేసే ప్రాసెస్ అయితే నేను నా ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నా. అరటికాయ ఫ్రై అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అరటికాయ ఫ్రై అయితే పిల్లలు పెద్దలు అయితే చాలా ఇష్టంగానే తింటారనమాట. ఆలు ఫ్రై ఎట్లయితే తింటారో అంతే ఇష్టంగా పిల్లలు పెద్దలు అయితే తింటారు. దీనికి కావాల్సిన పదార్థాలు అయితే నేనైతే ఒక్క అరటికాయ తీసుకున్నా. చూడండి, ఇక్కడ ఒక్క అరటికాయ తీసుకున్నా, 1.5 టీ స్పూన్ కొబ్బరి తీసుకున్నా, 1 టీ స్పూన్ పుట్నాలు, 2 టీ స్పూన్ల ఉప్పు కలిపిన కారం, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు అయితే తీసేసుకున్నా. ఫస్ట్ అయితే అరటికాయ 2 ముక్కలుగా కట్ చేసుకొని నేనైతే వాటర్లో అయితే ఉడకబెట్టేసుకుంటా. మంచిగా వాష్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే అరటికాయ మంచిగా వాష్ చేసుకొని వాటర్లో అయితే ఉడకబెట్టేసుకోవాలి. అంటే ఇదైతే అరటికాయ ఫ్రై అయితే 5-6 రకాలుగా చేయొచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో అయితే చేస్తారు. నేనైతే ఇప్పుడైతే ఒక ప్రాసెస్ అయితే చూపిస్తున్నా, నేను మళ్ళీ ఇంకోసారి ఇంకో ప్రాసెస్లో చూపిస్తా. ఇప్పుడైతే నేను అరటికాయ ఫ్రై చేయడానికి అరటికాయ అయితే నేను ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. ఒక జార్లో పుట్నాలు, తర్వాత కారం, ఉప్పు కలిపిన కారం అయితే నేను జార్లో వేసేసుకొని పౌడర్గా మిక్సీకి అయితే వేసేసుకున్నా. కొంచెం పౌడర్గా మిక్సీకి వేసుకున్న తర్వాత కొంచెం కొబ్బరి, అదే నేను 1.5 టీ స్పూన్ కొబ్బరి చెప్పినా కదా, 1.5 టీ స్పూన్ కొబ్బరి, తర్వాత 5-6 వెల్లుల్లి రెబ్బలు అయితే నేను మిక్సీ జార్లో వేసేసుకుంటున్నా. తర్వాత దాన్ని కూడా పౌడర్గా అయితే నేను మిక్సీకి వేసేసుకున్నా. కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే అరటికాయ ఉడికిందేమో నేనైతే చెక్ చేసుకుంటున్నాను అనమాట. అరటికాయ అయితే మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం అయితే లేదు. అరటికాయ నుంచి ఆ తోలు ఏదైతే ఉంటుందో, తొక్క అయితే ఏదైతే ఉంటుందో అది ఊడిపోయే విధంగా ఉడికితే సరిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే అరటికాయ ఉడికిన అరటికాయనైతే నేను పక్కకు తీసుకొని పెట్టుకున్నా. ఆ తొక్క తీసేసి అయితే మనం ఆలు ఫ్రైకి ఆలు ముక్కలు ఎట్లాగైతే కట్ చేసి పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా అయితే మనం కట్ చేసుకొని అయితే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఇక్కడ కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నా. తర్వాత ఇప్పుడైతే స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకోవాలి. చూడండి, స్టవ్ పైన అయితే బాండి పెట్టేసుకొని ఒక 4 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా. నేను అరటికాయ ఫ్రై కోసం అయితే 4 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, తర్వాత ఏదైనా పప్పులు వేసుకోవాలంటే ఇట్లా క్రిస్పీగా తగలడానికి, అక్కడక్కడ తగలడానికి అయితే మినపప్పు లేదా పెసరపప్పు మీ ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం పెసరపప్పు అయితే ఇక్కడ వేసేసిన. తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత అయితే అరటికాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అరటికాయ ముక్కలు అయితే మంచిగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఫ్రై కానియాలన్నమాట. ఆ ముందుగా అయితే మనకు ఒకటికొకటి అతుక్కపోయినట్టుగా ఉంటుంది, కానీ ఆయిల్ పీల్చుకొని ఫ్రై అయ్యే కొద్దీ మంచిగా విడిపోతుంది అనమాట. అరటికాయ ముక్కలు అయితే సేమ్ మనం ఆలు ఫ్రై ప్రాసెస్లోనే మంచిగా ఫ్రై కావాలన్నమాట. కొంచెం బాయిల్ చేసినాం కాబట్టి మంచిగా పైన క్రిస్పీగా ఉండి లోపల స్మూత్గా ఉండేటట్టుగా ఫ్రై అవుతుంది. ఇదైతే అరటికాయ ముక్క అయితే సేమ్ అట్లా మనకు ఆలు ముక్క ఎట్లయితే ఉంటుందో అట్లే ఫ్రై అవుతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది అనమాట. చూడండి, ఇట్లయితే ఫ్రై కావాలన్నమాట. కలుపుకుంటూ కలుపుకుంటూ రెడ్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదైతే చూడండి, మనము కలపకుండా ఉంటే మాత్రం మాడిపోతుంది. కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా రెడ్గా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీకి వేసుకున్న ఏదైతే పౌడర్ ఉందో, పుట్నాలు, కొబ్బరి, కారం, వెల్లుల్లి మనం మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ పౌడర్ ఏదైతే ఉందో మనం ముక్కలు ఫ్రై అయిన తర్వాత, అరటి ముక్కలు ఫ్రై అయిన తర్వాత అందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. అరటి ముక్కలకైతే మనం వేసుకున్న మిక్సీకి వేసుకున్న పౌడర్ అయితే ముక్కలకు మంచిగా పట్టుకోవాలి. అట్లాగే ఆ పౌడర్, మిగిలిన పౌడర్ ఏదైతే ఉందో ఆయిల్లో ఫ్రై అయ్యి మంచిగా టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి, ఇట్లా కలుపుకొని మంచిగా ఫైనల్గా అయితే అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇట్లా క్రిస్పీగా ఉంటుందన్నమాట. ముక్క క్రిస్పీగా ఉంటుంది, తర్వాత టేస్టీగా ఉంటుందన్నమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని నేను ఫైనల్గా అయితే అరటికాయ ఫ్రై అయితే నేను ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నా. చూడండి, చాలా చాలా క్రిస్పీగా, చాలా చాలా టేస్టీగా అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది పిల్లలు పెద్దలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.